ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కన్యా రాశి వారికి మే మాసం ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, గురువు మారటం అనేది మనం పాజిటివ్గా తీసుకుందామండి. కాబట్టి గురువు మారటం వలన వస్తున్న మంచి మంచి మార్పులు ఏమిటి అనేదాన్ని గమనిద్దాం. 19వ తారీఖు నుంచి వీరికి మంచి అనుకూలమైన వాతావరణం కనపడుతోంది. నేను ఖర్చుల గురించి మాట్లాడను, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ కొంత లోన్స్ లాంటివి తీసుకోవటము, వాటికి సంబంధించి చెల్లించటం ఇలాంటివన్నీ కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఈఎంఐలు అవి కట్టుకుంటూ ఉంటారు. కాబట్టి దీని గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు. బట్ మనం ఇక్కడ ఏం చూద్దామంటే 14వ తారీఖు నుంచి లేదా 19వ తారీఖు నుంచి వీరికి ఎలా ఉంటుంది అనేది గమనిద్దాం. సో కాబట్టి 19వ తారీఖు నుంచి ఆర్థికమైన అనుకూలత ఖచ్చితంగా కనపడుతోంది. అలాగే మీకు కనుక ఏవైనా సరే రుణాలు లాంటివి ఉంటే ఈఎంఐస్ ఉంటాయి, లేకపోతే లాంగ్ స్టాండింగ్ ఎప్పటి నుంచో ఎక్కడి నుంచో చేయబదులు తెచ్చుకున్నారు, అవి ఎప్పటి నుంచో ఇవ్వాలనుకుంటున్నారు, ఇలాంటి వాటివన్నీ కూడా మీరు క్లియర్ చేసేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వీరు మాత్రం తొందరపడకూడదు, వీరు కొంచెం వెయిట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే సడన్గా మీకు చేంజెస్ అనేవి కనపడుతున్నాయి. అలాగే మీకు ఇచ్చే చేంజెస్ ఏవైతే ఉంటాయో ఇవి చాలా అనుకూలంగా కూడా కనిపించట్లేదు. కాబట్టి ఏమవుతుంది, స్థలంతో మార్పులు ఏమైనా వచ్చినా మీరు అవి తీసుకోకపోవటం, లేకపోతే మీరేదన్నా చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తే ఆ చేంజ్ మీకు రాకపోవటం, సడన్గా లే ఆఫ్స్ లాంటివి అవ్వటం, సడన్గా మీరు అనుకూలంగా లేదు అని అనుకోవటం, అంటే ఉద్యోగపరంగా మీకు అనుకూలత లేదు అని అనుకోవటం, అలాగే చేస్తున్న ఉద్యోగాలలో మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇక్కడ వెయిట్ చేయాల్సి ఉంటుంది. మే మాసం మాత్రం ఖచ్చితంగా ఉద్యోగస్తులు ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా కొంచెం స్లో అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము అనేవారు ఎవరైతే ఉంటారో ఇంటర్వ్యూలు వెళ్ళడం కూడా 10వ తారీఖు వచ్చినా కూడా, అంటే ఇవన్నీ ఎలా ఉంటాయంటేనండి గబగబా అవ్వవు అనమాట. ఒక వారం ఒక ఇంటర్వ్యూ ఉంటుంది, తర్వాత ఒక 2 వారాలు 3 వారాలకు ఇంకొక ఇంటర్వ్యూ ఉంటుంది, అలా నడుస్తూ ఉంటుంది తప్ప స్టెప్ 1 స్టెప్ 2 స్టెప్ 3 తీసేసుకున్నాము చేసేసాము అన్నట్టుగా ఇక్కడ కనిపించటం లేదు. అలాగే వ్యాపారస్తులకి మనం గనక చూసుకున్నాము అని అంటే వ్యాపారస్తులు కూడా కొంత ప్రయత్నం అయితే చేస్తున్నారు, బట్ వీరికి కూడా కొంత సమయం అనేది పడుతోంది.
సరే, ఇక్కడ భార్యాభర్తల పరిస్థితి కనుక మనం చూసుకున్నామనంటే వీరు కొంతవరకు సౌమ్యంగానే ఉన్నారు, కొంతవరకు అడ్జస్ట్మెంట్ అనేది కనపడుతోంది, అలాగే సర్దుబాటు ధోరణి కూడా కనపడుతుంది. అయితే ఏంటంటే కొంచెం ఉంటాయి కదండి మామూలుగా భార్యాభర్తల మధ్యన ప్రతిసారి ఉండే చిన్న చిన్న ఇబ్బందులు లాంటివి కనపడుతున్నాయి. అలాగే మీ భార్య కానీ భర్త కానీ వీరి ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది మనకి కనపడుతుంది. కాబట్టి వారు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వారికి పాజిటివ్గా ఉంటాయి. ఇంకా సంతానానికి సంబంధించి మనం చూసుకున్నాము అని అంటే సంతానానికి సంబంధించి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం చిన్న చిన్న విషయాలు కనపడుతున్నాయి. ఒకటి, వీరికి ఎడ్యుకేషన్లో కొంచెం బ్రేక్స్ లాంటివి ఉండటం, అలాగే వీరికి విదేశాలకి వాటికి వెళ్ళాలంటే 14వ తారీఖు వరకు కూడా అనుకూలత లేకపోవడం, తర్వాత ఏంటంటే ఏమైనా ఎగ్జామ్స్ లాంటివి రాస్తూ ఉంటే వాటిల్లో కొంచెం డిలే అవుతూ ఉండటం, ఇలాంటివి కొంచెం కనపడుతున్నాయి అన్నమాట. అలాగే మీరు కనుక మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు అవి చేస్తుంటే అవన్నీ కూడా సమయం పడుతున్నాయి. ఇవేవి కూడా ఈ మాసంలో అయ్యేందుకు అవకాశాలు అనేవి కనిపించట్లేదు. కాబట్టి కొంచెం టైం పడుతుంది, కాబట్టి ఇది గమనించుకోవాలి. అలాగే చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కొనసాగించండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నా ఇవన్నీ మెల్లగా ముందుకు వెళ్తాయి. మీరు అనుకున్నంత ఫాస్ట్గా వెళ్ళవు. పాజిటివ్ నేచర్ ఉంటుంది, పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది. అలాగే ఆర్థికంగా అనుకూలత కూడా ఈ మాసం ఉంటుందనే మనం చెప్పుకుంటున్నాం. ఆరోగ్యానికి సంబంధించి మీరు తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కంటిన్యూ చేయండి. ఈ మాసంలో కొంచెం కంటికి సంబంధించిన ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. అలాగే కొంచెం సర్జరీస్ లాంటివి అవ్వడం కానీ, మైనర్ సర్జరీస్ మాట్లాడుతున్నాను, ఇలాంటివి ఉండే అవకాశాలు, హాస్పిటల్స్కి వెళ్ళి కొంచెం మెడికేషన్ లాంటివి తీసుకునే అవకాశాలు, ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకుంటున్నాం. సీనియర్ సిటిజన్స్కి కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంది. అలాగే ఇక్కడ రైతులకి సంబంధించి చూసుకుంటే మాత్రం రైతులకి సంబంధించి అంత నెగటివ్గాను లేదు, అంత పాజిటివ్గాను లేదు, మధ్యస్థంగా ఉంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? వీళ్ళు మాత్రం సూర్యారాధన చేయండి. సూర్యారాధన చేయటం వలన ఆర్థికపరమైన విషయాలలో అంటే ఖర్చు విపరీతంగా ఉంది కనుక ఆ ఖర్చు కొంచెం తగ్గేందుకు అవకాశాలు, అలాగే కొంచెం ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి కనుక ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు తొలగిపోవాలంటే సూర్యుడిని ఆరాధించాలి. కాబట్టి సూర్యారాధన చేయటం ఈ మాసం అంతా కూడా మీకు అనుకూలతనిస్తుంది. అలాగే రోజు కూడా ఆదిత్య హృదయం చదువుతూ ఉండండి. దీని వలన చాలా వరకు మీకు మంచి కలిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.